నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ విపక్ష కూటమిలో కొంత ఉత్సాహాన్ని నింపినట్టుగా స్పష్టంగా చెప్పాలి. మరోవైపు విజయానికి దాదాపుగా సమీపానికి వచ్చి కూడా కొద్ది తేడాతో వెనుకబడినప్పటికీ పద్దెనిమిదవ లోక్సభలో బలమైనటువంటి ప్రతిపక్షంగా ఇవాళ ప్రతిపక్ష పార్టీలన్నీ అవతరించినటువంటి పరిస్థితి. అయితే ఈ కూటమి సారథ్యం వహిస్తున్నటువంటి Congress పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వచ్చినటువంటి సీట్లు కనీసం ప్రతిపక్ష హోదాను కూడా అందించలేకపోయాయి. కానీ ఈసారి తొంభై తొమ్మిది స్థానాలు గెలుపొందినటువంటి ఆ పార్టీ ప్రతిపక్ష హోదా దక్కించుకొని నేతల్లో కొంత భవిష్యత్తు పైన కొత్త ఆశలు చిగురించింది వాస్తవానికి అని చెప్పాలి. అయితే ఇంతటితో సరిపెట్టుకుంటే కుదరదు. ఈసారి కొద్ది తేడాతో చేజారినటువంటి విజయాన్ని ఐదేళ్ల తర్వాత అందుకోవాలంటే ఇప్పటి నుంచే కార్యాచరణ ప్రారంభించాలి అనేది వాళ్ళ Congress పార్టీ అధిష్టానం యొక్క ఆలోచన. అందుకోసం ముందుగా పార్టీ బలహీనతలు, లోటుపాట్లు, లోపాలను కూడా గుర్తించాలని ఇప్పటికే Congress పార్టీ పెద్ద ఎత్తున అంచనా వేస్తుంది. వాటిని సరిదిద్దుకుంటూ వ్యూహాత్మకంగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం కూడా ప్రస్తుతం Congress ముందు ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు Congress పార్టీ అదే పని ప్రారంభించింది. ఏ రాష్ట్రాల్లో పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలిందో ఆ రాష్ట్రాల్లో ఆత్మ పరిశీలన మొదలుపెట్టింది. ఇందుకోసం ఒక్కో రాష్ట్రానికి ముగ్గురు సభ్యులతో నిజ నిర్ధారణ కమిటీలను కూడా ఏర్పాటు చేసింది. ఆ కమిటీలు ఆయా రాష్ట్రాల్లో పర్యటించి కొంత పేలవమైనటువంటి పార్టీ పనితీరు అంటే పూర్ పర్ఫార్మెన్స్ పైన అధ్యయనం చేయబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి అధిష్టానంకి నివేదిక ఇవ్వబోతున్నాయి. సో ఈ జాబితాలో తెలంగాణ కూడా ఉండటం పెద్ద ఎత్తున ఇవాళ హాట్ టాపిక్ అవుతుంది. దేశ రాజకీయాల్లో దాదాపుగా ఎనిమిది రాష్ట్రాల్లో ఇటువంటి పూర్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నటువంటి సందర్భంగా దాదాపుగా ఆ రాష్ట్రాల్లో ఏం జరిగింది అనే ఒక పోస్ట్ మార్టం Congress పార్టీ ప్రారంభం చేసింది. ముఖ్యంగా ముందుగా మాట్లాడుకోవాల్సి వస్తే మధ్యప్రదేశ్. అదే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాల్లో Congress పార్టీ ఒక్కటంటే ఒక్కటి కూడా గెలవలేకపోయింది. మొత్తం స్థానాలను బీజేపీ కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేసింది. సో ఇక రెండు వేల పంతొమ్మిదిలో కూడా బీజేపీదే పై చేయిగా నిలిచింది ఆ రాష్ట్రంలో. ఈ ఎన్నికల్లో ఒక్క సీటు మినహా మిగతా అన్నింటినీ కూడా గెలుచుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఎన్నికల్లో పొరుగునే ఉన్నటువంటి యూపీ కానీ రాజస్థాన్ రాష్ట్రాల్లో Congress పనితీరు గతం కంటే చాలా మెరుగుపడి గణనీయమైనటువంటి సంఖ్యలో సీట్లను గెలుపొందగా మధ్యప్రదేశ్ లో మాత్రం పార్టీ పరిస్థితి ఇంత దయనీయంగా ఎందుకు మారింది అనేది వాళ్ళ Congress అధిష్టానాన్ని వేధిస్తున్నటువంటి ప్రశ్న. పైగా బీజేపీ కన్నా ఏకంగా యాభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు శాతం ఓట్లు పొందగా Congress కేవలం ముప్పై రెండు పాయింట్ నలభై నాలుగు శాతం ఓట్లు మాత్రమే పొందగలిగింది. ఇంత ఘోర పరాజయం చవిచూసినటువంటి రాష్ట్రాల్లో పార్టీ స్థితిగతులను అధ్యయనం చేయడం కోసం ఖచ్చితంగా అధిష్టానం ఇప్పటికే పృథ్వీరాజ్ చౌహాన్, అట్లాగే సప్తగిరి ఉలాకా, అట్లాగే మేవానితో కమిటీని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక నెక్స్ట్ రాష్ట్రం తీసుకుంటే ఛత్తీస్గఢ్. వాస్తవానికి ఛత్తీస్గఢ్ లో అధికారం కూడా కోల్పోయింది మొన్నటికి మొన్న Congress పార్టీ. ఇప్పుడు మధ్యప్రదేశ్ ఆనుకొని ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా దాదాపు ఇదే తరహా ఫలితాలు వచ్చాయి. రాష్ట్రంలో మొత్తం పదకొండు లోక్సభ సీట్లలో బీజేపీ పది గెలుచుకుంటే Congress ఒక్క సీటుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ఈ రాష్ట్రంలో కూడా బీజేపీ సగానికి పైగా ఓట్లతో అంటే యాభై రెండు పాయింట్ ఆరు ఐదు శాతంతో అత్యధికంగా కొంత పర్ఫార్మెన్స్ కలిగింది. Congress పార్టీకి నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చాయి. ఏడాది క్రితం వరకు కూడా ఈ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో ఉండేది. గతేడాది చివరిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయింది Congress పార్టీ అక్కడ. సో ఇక్కడ వైఫల్యాలపై లోతుగా అధ్యయనం చేయడం కోసం పార్టీ సీనియర్ నేత వీరప్ప మొయిలీతో పాటుగా హరీష్ చౌదరి తోటి వాళ్ళిద్దరికి కూడా బాధ్యతలు అప్పచెప్పింది. ఇక ఒడిశా విషయం తీసుకుంటే ఒడిశాలో కూడా రాష్ట్రంలో కొంత సుదీర్ఘకాలంగా బీజూ జనతాదళ్ బీజేడీ అధికారంలో ఉండగా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి Congress పార్టీ ఇప్పుడు ఆ స్థాయిని కూడా కోల్పోయింది. ఇదే సమయంలో మూడో ప్రత్యామ్నాయంగా ప్రవేశించినటువంటి బీజేపీ గత ఎన్నికల్లో ఏకంగా అటు అసెంబ్లీలో కాటు ఇటు పార్లమెంట్ సీట్లో కూడా ఘన విజయాన్ని నమోదు చేసినటువంటి పరిస్థితి. తొలిసారిగా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఒక్క స్థానాల్లో బీజేపీ ఇరవై స్థానాలు గెలుపొందగా Congress పార్టీ కేవలం ఒకటంటే ఒకటే సీటు మాత్రమే గెలిచినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. సో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సైతం Congress పార్టీ ఒక స్థానంతోనే సరిపెట్టుకుంది. ఇక ఈ రాష్ట్రంలో పార్టీ పురోగతి లేకపోవడం, ప్రాంతీయ పార్టీ బల బలహీనపడుతున్నప్పటికీ కూడా దాన్ని Congress తమ అనుకూలంగా వినియోగించుకోలేకపోయింది. ఇంకా చెప్పాలంటే ఖచ్చితంగా Congress పార్టీ చూస్తుండగానే బీజేపీ ఆ రాష్ట్రంలో పాగా వేసిందని చెప్పాలి. ఇక్కడ Congress ఎందుకు పుంజుకోలేకపోతున్న అంశం పైన క్షేత్రస్థాయిలో సమాచారాన్ని కొంత సేకరించి నివేదిక అందించే బాధ్యతను కూడా అజయ్ మాకెన్, తారిక్ అన్వర్ అట్లాగే కొంత భుజాల పైన కూడా వాళ్ళిద్దరి పైన కూడా పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక నెక్స్ట్ తీసుకుంటే ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఏంటి పరిస్థితి అని కూడా ఒకసారి ఆ కొంత అక్కడ కూడా ఒక్క సీటు కూడా గెలవలేకుండా పూర్తిగా అన్ని స్థానాలు కూడా బీజేపీ కట్టబెట్టింది ఆ రాష్ట్రాల్లో. మరి ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ కూడా ఇవాళ రాజధానిలోనే ఉన్నాయి. ఢిల్లీలో దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇక్కడ వరకు ఇప్పటి వరకు జరిగినటువంటి మూడు ఎన్నికల్లో కూడా అన్ని స్థానాల్లో కూడా బీజేపీయే గెలుస్తూ వచ్చింది. మరి ఇక ఉత్తరాఖండ్ లో దాదాపుగా ఐదు స్థానాలు, హిమాచల్లో నాలుగు స్థానాలు కూడా బీజేపీ ఇదే మాదిరిగా గెలుస్తూ వస్తుంది. నిజానికి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పెట్టుకుని మరీ ఇవాళ పోటీ చేసింది. కానీ రాష్ట్రంలో ఏడు స్థానాల్లో ఆప్ నాలుగు చోట్ల, Congress మూడు చోట్ల పోటీ చేసి అయినా సరే బీజేపీ యాభై నాలుగు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు సాధించి ఆ రెండు పార్టీలకు కూడా కొంత మరక అంటించింది. ఇక్కడ కొంత పొత్తులు ఫలించకపోవడం సహా సంస్థాగతంలో కూడా కొంత నెలకొన్నటువంటి సమస్యలపై అధిష్టానం ఖచ్చితంగా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే హిమాలయ రాష్ట్రాలు అయినటువంటి ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ లో కూడా కాషాయ దళ ఆధిపత్యానికి ఎలా చెక్ పెట్టాలనేది కూడా ఆ పార్టీకి ఒక సవాలుగా మారింది Congress పార్టీకి. పైగా హిమాచల్ రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా ఒక సీటు గెలవలేకపోయింది. అందుకే ఈ మూడు రాష్ట్రాల్లో స్థితిగతులను, లోటుపాట్లను అధ్యయనం చేయడం కోసం సీనియర్ నేతలు పూనియా, రంజనీ పాటిల్ కూడా బాధ్యతలు అప్పచెప్పింది Congress పార్టీ అధిష్టానం. నెక్స్ట్ ఇక అధికార పార్టీలో ఉన్నటువంటి కర్ణాటకలో కూడా Congress పార్టీ కొంత చితికలు పడింది. దేశంలో ప్రస్తుతం Congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి పెద్ద రాష్ట్రాల్లో కర్ణాటక ఒకటని ఖచ్చితంగా చెప్పాలి. గతేడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీని మట్టి కరిపించి Congress అధికారం చేపట్టింది. అలాంటి రాష్ట్రంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది స్థానాల్లో బీజేపీ ఇరవై ఐదు గెలుపొందగా Congress జనతాదళ్ చెరొక సీటు గెలుచుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ స్థానంలో స్వతంత్ర అభ్యర్థిగా సినీ నటి సుమలత కూడా గెలుపొందారు. తాజాగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పదిహేడు, దాని మిత్రపక్షంగా ఉన్నటువంటి జేడీఎస్ రెండు స్థానాలు గెలుపొందాయి. మరి Congress తన స్కోర్ను తొమ్మిది వరకు పెంచుకోగలిగింది. తాము అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా ఇన్ని తక్కువ స్థానాలు సాధించడం ఆ పార్టీ కొంత అధినాయకత్వాన్ని తీవ్ర నిరాశకు గురి చేసింది వాస్తవానికి అని చెప్పుకోవాలి. సో ఇక రాష్ట్రంలో సీఎంగా సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎంగా డీకే శివకుమార్ మధ్య నెలకొన్నటువంటి ఆధిపత్య పోరు, అంతర్గత కుమ్ములాట్ల వల్ల ఇందుకు కారణమని విశ్లేషకులు ఇప్పటికే పెద్ద ఎత్తున గత కొంతకాలంగా చెప్తూ ఉన్నారు. ఏది నిజమో తెలుసుకునేందుకు అధిష్టానం సీనియర్ నేత మధుసూదన్ మిస్త్రీ నేతృత్వంలో గౌరవ్ గొగోయ్ అట్లాగే ఈడెన్లతో నిజ నిర్ధారణ కమిటీ కర్ణాటకలో అధ్యయనం గురించి వేసినటువంటి పరిస్థితి. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా కొంత అనుకున్న దానికంటే కూడా సీట్లు తక్కువ రావడం, మరి Congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఒకటని చెప్పాలి. మరి గతేడాది చివరిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చింది Congress పార్టీ తెలంగాణలో. మరి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి కూడా పదేళ్లు అధికారానికి దూరంగా ఉన్నటువంటి పార్టీ కొత్త ఉత్సాహం ఊపు మీద తీసుకొచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పగ్గాలు అప్పగెప్పింది. మరి దశాబ్దాలుగా పార్టీకి సేవలందించినటువంటి సీనియర్ నేతలను కాదని మరీ రేవంత్ కి ఇవాళ బాధ్యతలు అప్పచెప్పింది అధిష్టానం. సో ఈ రాష్ట్రం నుంచి వీలైనటువంటి ఎక్కువ సీట్లను Congress పార్టీ ఆశించింది. వాస్తవానికి రాష్ట్రంలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో Congress మూడు మాత్రమే గెలుచుకుంది. కానీ ఈ సమయంలో బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది, బీజేపీ నాలుగు, ఎంఐఎం ఒక సీట్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి. మరి తాజాగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో Congress పార్టీ మూడు స్థానాలు నుంచి ఎనిమిది స్థానాలకు పెరిగింది. అయితే అదే సమయంలో బీజేపీ కూడా నాలుగు సీట్ల నుంచి ఎనిమిది సీట్ల వరకు ఎగబాకినటువంటి పరిస్థితి బీజేపీకి ఉంది. సో ఇప్పుడు Congress అది కొంత సమబుజ్జిగా నిలిచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇది పోలైన ఓట్లలో నలభై పాయింట్ పది శాతం ఓట్లు Congress పార్టీ సాధించింది, ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఓట్లను బీజేపీ సాధించినటువంటి పరిస్థితి, అంటే చెరిసగం ఓట్లను పంచుకున్నటువంటి నేపథ్యం. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఆ పార్టీ ఓట్ బ్యాంక్ పదహారు పాయింట్ ఆరు ఎనిమిది శాతం కొంత కుదించుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి బదిలీ అయిందని, అందుకే బీజేపీ పుంజుకుందని Cm Revanth Reddy సహా Congress పార్టీ నాయకులందరూ కూడా విశ్లేషణ చేస్తున్నటువంటి పరిస్థితి. పైగా రాష్ట్రంలో తూర్పు దక్షిణ ప్రాంతాల్లో మాత్రమే Congress తమ పట్టు నిలిపెట్టుకుంది. ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లో బీజేపీ ఆధిపత్యం చాటుకుంది. సో ఈ స్థితిగతులపై అధ్యయనం కోసం Congress పార్టీ అధిష్టానం పీజే కురియన్, అట్లాగే రకీబుల్ హుసేన్, అట్లాగే వర్గత్ సింగ్ తో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఇప్పుడు తెలంగాణ ఫలితాలను విశ్లేషించి అధిష్టానానికి నివేదిక ఇవ్వబోతోంది. ఎన్నికలు ముగిసిన తర్వాత ఓటమికి కారణాలు అన్వేషించుకుని లోటుపాట్లను గుర్తించగలిగితే ఖచ్చితంగా వాటిని సరిదిద్దుకుంటూ ముందుకెళ్లాలనే ఆస్కారం కూడా ఉంటుంది. తద్వారా తదుపరి వచ్చే ఎన్నికల్లో విజయావకాశాలు మెరుగుపడతాయి. సో Congress పార్టీ చేపట్టేటువంటి ఈ ఆత్మ పరిశీలన కసరత్తు ఆ పార్టీకి ఎంత మేరకు ఉపయోగపడుతుందని మాత్రం ప్రశ్న కాలమే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఖచ్చితంగా వాస్తవ పరిస్థితులు నిజ నిర్ధారణ కమిటీ ఖచ్చితంగా రిపోర్ట్ రూపంలో అధిష్టానానికి ఇస్తుందా? ఏ విధమైనటువంటి కొత్త సమస్యలు ఈ నిజ నిర్ధారణ కమిటీ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? టెన్షన్ ఇవాళ ప్రస్తుతం Congress పార్టీ నాయకుల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి. For more please watch hashtag.